బంగారం అంటే గుర్తొచ్చింది. నాన్నగారు ఎవరినో ఏదో అడిగితే మెడలో ఉన్న గొలుసే తీసి ఇచ్చేసారట.
ఆ!
ఏంటిదసల స్టోరీ?
<chuckles> మీకెలా తెలిసింది? <chuckles> సో, ఏంటంటే ఆయన ఏదన్నా ఇచ్చేసేవారు.
<laughs>
పెద్ద అప్పట్లో రేట్లు కూడా తక్కువ ఉండేవి బంగారం.
ఓహ్! అవును.
సో, ఏమైంది, ఆయన మెడలో ఒక చైన్ చేయించుకున్నారు. ఇంత పెద్ద లాకెట్ అనమాట.
ఓహో!
వెంకటేశ్వర స్వామి లాకెట్.
ఓకే.
అది వేసుకుంటే ఇంత ఉంటది అది, ఈ size.
ఇక ఆయన బాడీకి తగ్గట్టు చేపించుకున్నారు. ఓకే.
Benz car symbol size ఉంటది.
అమ్మా!
అంత అది కరెక్ట్‌గా చెప్పాలంటే.
<chuckles> ఆ!
సో, ఆ చైన్ కూడా ఇంత లావు ఉంటది. చాలా ఇష్టంగా చేయించుకున్నారు.
ఓకే.
ఎవరో ఫ్రెండు, పేర్లొద్దు, ఎవరో అడిగితే ఇండస్ట్రీ వాళ్ళే.
హ్మ్. ఆహా! ఓకే.
కొంచెం ఇట్లా టైట్‌గా ఉంది, అవసరమైంది అది ఇది అంటే అప్పట్లో ఆయన దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
సరే ఇది పెట్టి తీసుకో అని చెప్పారు. అది పెట్టడం ఆయన చేతిలో పెట్టారు. అంత చేతికి మళ్ళీ రాలే వెనక్కి.
ఖతం.
అది కనుక ఈ రోజు మన చేతిలో ఉంటే దాదాపు కనీసం 50-60 లక్షలు ఉండేది దాని వాల్యూ ఈరోజు.
అబ్బా! అదే. అదే. అదే.
ఒక్క చైనే.
వావ్!
ఇలా ఉండేది అది.
అదే. అదే. ఆ గొలుసు తీసుకున్నోడు కూడా లాస్ట్ చివరి చూపుకు. ఎంత అది స్వార్థం, ఎంత అది. మీరు అది సినిమాలకెళ్లారు కదా షూటింగ్‌లో.
హ్మ్. హ్మ్.
'జంబలకిడి పంబ' షూట్‌కెళ్లారా? ఉన్నారా అప్పుడు మీరు?
ఎళ్ళాను. ఉన్నాను. అప్పుడు ట్రయల్స్ ఇయన్నీ మనవి.
ఆహా! <laughs> ఆ!
ఆ ఆఫీస్‌లో లీవులు పెట్టి ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి నిలబడదాం అని చెప్పి అన్నీ ఎళ్ళిన చోట ప్రతి చోట జూనియర్ ఆర్టిస్టే.
ఆ! ఆ! ఆహా!
మనకేంటంటే ఒక్క నాన్నగారి పేరు మీద కొంచెం ముందు నుంచోబెట్టేవారు. కెమెరాలో కనబడేటట్టు అంతే.
ఇంత మంచి కామెడియన్ కొడుకై ఉండి జూనియర్ ఆర్టిస్ట్‌గా ఇవ్వడం ఏంటి సార్ అసలు నాకర్థం కాదు బ్రో.
అది మనం చెప్పలేం. కాకపోతే
అసలు ఆలోచన కూడా.
సో, అంటే ఒకటి ఆడిషన్ తీసుకొని టాలెంట్ ఏంటి అని ఒక అనాలిసిస్ చేసి, లేదు మీరు ఇక్కడ సెట్ అవుతారు, ఇక్కడ సెట్ అవుతారు అంటే ఒకటి బాగుండే. అట్లా ఏం లేదు. వెళ్ళడం వెళ్ళడం మందలో తోసేసేవారు అంతే. సో, మనం అవన్నీ తప్పు పడడానికి లేదు. మన లైఫ్ ఆ రోజు అలా రాసిపెట్టుంది.
హుహు. కానీ చాలా ఒక అంటే చాలా మంది అనుకుంటారు. మాకు కూడా ఒక ఇండస్ట్రీలో మా డ్యాడీ గాని, మమ్మీ గాని ఎవరైనా గాడ్ ఫాదర్ ఉండాలనుకుంటారు. కానీ మీరు అలాంటి పేరు తెచ్చుకున్న అబ్బాయికి కూడా కష్టాలు తప్పుతలేవు.
లేదండి. ఈ రోజు లేదు. అసలు లేదది.
హ్మ్. ఎథిక్సే లేవు.
ఏవి లేవు.
ఆ!
ఏవి లేవు. రిఫరెన్సు లేదా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈ వంశపారంపర్యంగా వచ్చినవే కరెక్ట్‌గా సెట్ అవుతాయి ఇండస్ట్రీలో.
ఓకే.
ఇలా ఎప్పుడో ఉన్న యాక్టర్స్ అలా ఇలా ఎవరు రారు.
హుహు.
లేరు.
ఓకే. ఇల్లు ఇప్పుడు తాడేపల్లిగూడెంలో ఉందా అండి?
ఆ! ఉందండి. ఉంది.
ఉంది.
అంటే అది ఉంది. రీసెంట్‌గా డెమాలిష్ చేశాను.
ఓహో!
ఆ ఇల్లు బాగా పడిపోవడం రెడీగా ఉంది.
ఓకే.
అప్పుడు ఆయన చనిపోయిన తర్వాత వేసిన తాళం మళ్ళీ మొన్న తీసాం అనమాట.
అవునా?
మొత్తం డెమాలిష్ చేసేసి.
హ్మ్. అప్పుడు నాన్నగారితోని తిరిగిన అంటే అక్కడ ఉంటే మనం వెళ్తే జ్ఞాపకాలు గుర్తొస్తాయి గదా!
ఆ!
ఇప్పుడు ఎళ్ళినప్పుడు తాళం ఎలా
వస్తాయి. అసలు పడగొట్టేసిన రోజు నేను ఏడ్చేసాను ఆ ఇల్లు. <chuckles> ఇంక నాకు వీడియో కాల్ చేసి మరీ చూపించారు ఇది.
ఆహా!
నేను అప్పుడు ఇక్కడే ఉన్నాను.
ఓకే. అచ్చచ్చ!
సో, ఇంకా పడగొట్టించేసి అంటే బాగా శిథిలావస్థకొచ్చేసింది.
హుహు.
ఇంకా ఎవరు పడిపోతే పక్క వాళ్ళ మీద పడ్డా, ఎవరి మీద పడ్డా ప్రాణహాని అని చెప్పి ఇంక నేను తీయించేసాను అనమాట.
ఓకే. అమ్మగారు ఏం చేస్తారు?
ఇక్కడే హౌస్ వైఫ్ అండి. నాతోటే ఉంటారు.
మీతోనే ఉంటారు. ఏమైనా షేరింగ్ చేసుకుంటుంటారా? డ్యాడీ సినిమాలొచ్చినప్పుడు టీవీలల్లా?
ఆ! ఆవిడ ఆవిడ పెట్టమంటారు. ఆ సినిమా పెట్టి, ఈ సినిమా పెట్టు అని అడుగుతారు.
<chuckles> ఆ!
ఫోటోస్ చూస్తారు. అన్నీ.
హ్మ్.
అన్నీ.
అంటే Iron Leg Sastri అనే పేరే మైనస్ అయిందా అండి డ్యాడీకి లేకుంటే?
పేరు మైనస్ అంటే ఈవీవి సత్యనారాయణ గారు పెట్టిన పేరు అది.
నామకరణం అది. హ్మ్.
దానివల్ల చాలా హైప్ వచ్చింది, మంచి క్లిక్ అయ్యారు.
హ్మ్.
ఆ క్లిక్ అవడం ఏంటంటే దాన్ని నిలబెట్టుకోవడం అనేది పాజిటివ్ నెగిటివ్. ఆయన చాలా పాజిటివ్ తెచ్చింది, కానీ జనాలు ఏమైనా ఫీల్ అయ్యేవారంటే నిజంగానే కాలు పెడితే ఆగిపోతాయేమో అన్నట్టు అయిపోయేవారు.
ఓహో!
సో మైండ్ సెట్ అనమాట అది, జనాల మైండ్ సెట్.
హ్మ్.
ఇప్పుడు మనం ఫ్లైఓవర్ మీద వెళ్తుంటే ఎవడో పడిపోయాడేమో అని కింద చూస్తే 10 మంది ఆగొచ్చి చూస్తారు చూసారా, అలా తయారైపోయింది.
అవును.
సో ఆ మైండ్ సెట్ వల్ల చాలా నెగిటివిటీ వచ్చింది.
హ్మ్.
అలా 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 కొన్ని రోజుల తర్వాత ఆయన చేసిన 2-3 సినిమాలు ఏవో ఫ్లాప్ అయ్యాయి. నిజంగానే ఐరన్ లెగ్గు పెట్టుకునే సినిమాలు ఫ్లాప్ అయ్యాయి అన్న ఒక ప్రచారం.
ఆ! ఓకే.
తర్వాత తను నమ్ముకున్న ఇండస్ట్రీయే పైకి తీసుకురాలేకపోతుంది, నన్నే వదిలేసిందని చెప్పి ఒక చిన్న దిగులు.
హ్మ్.
ఇవన్నీ ఆయనకి ప్రాబ్లమ్స్ కింద క్రియేట్ అయ్యి ఊరు వెళ్ళిపోయాం హైదరాబాద్ నుంచి.
ప్రాబ్లమ్. ఓకే.
అంటే రావట్లేదు, రావట్లేదు, మన మెయింటెనెన్స్ కష్టమైపోతుంది, రెంట్ కట్టాలి సిటీలో, ఇంకా అటు వెళ్ళిపోయాం.
అదే. అదే. ఆఫర్స్ లేరు గదా! ఓకే.
అక్కడంతా హార్డ్లీ 2-3 ఇయర్స్ ఉన్నారు.
ఓకే. కానీ కొంచెం కమ్‌బ్యాక్ అయ్యేవారు గదా!
అయిపోయింది. కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే అయ్యేవారండి. అంటే గైడెన్స్ లేదు, కరెక్ట్ ప్రాపర్ గైడెన్స్ లేదు.
ఆ! డిప్రెషన్‌కెళ్ళిపోయారు మొత్తం.
కాంపిటీషన్ ఒకటి అప్పట్లో అలాగే ఉండేది.
హ్మ్.
సో గైడెన్స్ ఒకటి లేదు, దానివల్ల స్టక్ అయిపోయింది.
ఓకే. ఎప్పుడైనా 'మెగాస్టార్ చిరంజీవి' గారిని గాని, 'పవన్ కళ్యాణ్' గారిని గాని ఎప్పుడైనా కలవడం జరిగిందా?
అంటే షూట్స్లో చూడడమే కానీ పర్సనల్గా ఎప్పుడు కలవలేదు.
పర్సనల్‌గా కలవలే.
షూట్స్లో చూడడమే, తీసుకెళ్ళేవారు అప్పుడప్పుడు, డాడీ మూవీ కోటి, బద్రి మూవీ కోటి, అలా చూడడం వరకు అంతే.
హ్మ్. హ్మ్. కానీ కలవలేదు.
చూసి కలవలేదు
నాన్నగారు వెళ్ళిన తర్వాత అసలెవరిని కలవలేదు.
ఎవరిని.
హ్మ్.
అంటే అప్పుడప్పుడు కలిసిందల్లా మన జబర్దస్త్ అప్పారావు గారు అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు.
ఓకే.
ఇలా మామూలుగా అందరూ ఫ్రెండ్స్లో ఉన్న వాళ్ళందరూ కలుస్తూ ఉంటారు అంతే.
హుహు.
షూట్స్కి వెళ్ళినప్పుడల్లా వాళ్ళు వీళ్ళు, అలీగాని ఒకసారి కలిసాను అలా.
హుహు.
అంటే నేను అటు ఇంట్రెస్ట్ చూపించిన ఎక్కువ.
హుహు.
మనదంతా ఇటువైపు అంటే మన కాన్సన్ట్రేషన్ ఎటు ఉంటే అటు వర్క్ చేయాలని నా ఫీలింగ్.
ఓకే.
అటువైపు ఉంటే అటు కాన్సన్ట్రేట్ చేస్తే అటు వర్క్ చేసేవాడినేమో మరి.
హుహు.
సో డిపెండ్ అలా మూవ్ అయిపోయింది నేను.
ఆ! కొన్ని షోస్‌కి ఎవరెవరు వస్తుంటారో, కొంతమంది తెలిసిన వాళ్ళని తీసుకొస్తారు. మిమ్మల్ని గూడా షోస్‌కి ఏం ప్రెజెంట్ చేస్తలేరు.
లేదండి, లేదు లేదు లేదు.
ఇంట్రడక్షన్ గూడా చేస్తలేరు. ఆ!
ఒక షో ఎప్పుడో ఒకసారి ఒక షో జరిగిందండి.
హ్మ్.
యాక్చువల్లీ అదేంటంటే అందరు చనిపోయిన పెద్దవాళ్ళందరితోటి ఒక షో జరిగింది.
డ్యాడీస్. అవును. అవును.
ఆ షోలోకి పిలిచారు నన్ను.
ఓకే.
అంటే నేను వచ్చాను, వేణుమాధవ్ గారు అబ్బాయి వచ్చారు, ధర్మ సుబ్రహ్మణ్యం గారు అబ్బాయి వచ్చారు, అలా కమెడియన్స్ అందరితో ఒక షో జరిగింది.
అవును.
అది చాలా బాగా అనిపించింది.
హ్మ్.
దాని సీక్వెన్స్గానే అందరూ అంటే మదర్స్ తోటి చేద్దామని అనుకున్నారు.
అవును.
అది మరి ఎప్పుడు ప్లాన్ చేస్తారో తెలియదు.
<laughs>
అది కూడా మంచి
కనీసం వాళ్ళ పిల్లలన్నా మీతోని టచ్‌లో ఉంటారా?
లేదు. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది, మన లైఫ్ మనదే.
ఎవరి లైఫ్ వారు. ఓకే.
సేమ్ మనం అంటే మనం రిజర్వ్డ్గా ఉంటామని కాదు, అటు వెళ్ళినప్పుడు మనం వాళ్ళ లైఫ్ ఎట్లా ఉందో మనకు తెలియదు.
మీ లైఫ్ మీ హ్మ్.
కొంతమంది ఇండస్ట్రీకి వెళ్దామని వర్క్ చేస్తూ ఉంటారు. మనం అటు వెళ్ళాం, మనం అటు వెళ్ళాం.
అవును.
నేను వాళ్ళకి నెగిటివ్గా క్రియేట్ చేయకూడదు. ఇది మా నాన్నకి ఇలా అయింది, అమ్మో నేను వెళ్ళను అన్నట్టు మాట్లాడకూడదు.
వాళ్ళ పాజిటివ్ అవ్వచ్చేమో, మనకు తెలియదు కదా. మనకు అవ్వదు, వాళ్ళు పోగొట్టకూడదు, అది తప్పు.
సంపూర్ణేష్ బాబు గారు కూడా మీకు హెల్ప్ చేశారన్నారు కదా, ఇప్పటికీ టచ్ ఉంటారు, ఏమంటారు?
అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు, ఏదైనా మూవీకి ఉన్నప్పుడు పిలుస్తానంటారు, షోస్కి అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, వెళ్తూ ఉంటాను ఆయన మూవీస్ చేసినవి.
ఓకే,
అలా ర్యాప్ ఉంది అంతే.
డాడీ నుంచి అలా ఏం నేర్చుకున్నారు మీరు?
కష్టపడ్డవేనండి అంతే.
కష్టపడ్డ
ప్రతి తండ్రి అయినా అంతే. ఏ కొడుకు మనకి వదిలి వెళ్ళిందల్లా ఏంటంటే మోరల్ ఎథిక్స్ ఇవి.
ఓకే,
కష్టపడ్డవి అంతే. ఏది మనకి ఫ్రీగా రాదు, వచ్చింది నిలబడదు ఫ్రీగా వస్తే.
ఫ్రీగా వస్తే కష్టంతోనే చేసుకోవాలి
అదొక్కటి అంతే. ఏదైనా అంతే, hard work pays always.
Okay,
మనం 10 మంది సాయం చేస్తే మనకు ఒకటిని సాయం చేస్తాడు అంతే.
ఓకే,
పాజిటివ్గా ముందరికి వెళ్ళాలి.
ఇప్పటిదాకా అన్నారు నేను అప్పుడు డాడీ ఉన్నప్పుడు మంచిగా లగ్జరీగా ఉన్నాము అంటే, మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు మీ రిలేషన్స్ లో వెళ్ళినప్పుడు ఎలా ఉండే మీ హోదా?
అసలు అక్కడ దాకా కాదండి, నేను ఫ్రెండ్ సర్కిల్ లో చెప్తాను.
ఓకే,
మా ఫ్రెండ్స్ నన్ను అడిగేవారు, మీ నాన్న తీసుకురా మా ఇంట్లో పెళ్ళి ఉంది అది ఇది అని అడిగేవారు.
ఓకే,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.